ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
బాలల దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని త్రివేణి గార్డెన్స్ నందు ప్రపంచ రికార్డు గ్రహీత ప్రముఖ మెజిషియన్ రామకృష్ణ ఆధ్వర్యంలో శ్రీ వెంకటలక్ష్మి హీరో షోరూమ్ ఎండి రాచర్ల కమలాకర్ సహకారంతో ఏర్పాటు చేసిన మ్యాజిక్ షో కార్యక్రమాన్ని ప్రముఖ పారిశ్రామికవేత్త Sudhakar P V C M D Sudha bank chairman Meela Mahadev ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ టీవీలకు, సెల్ ఫోన్లకు విద్యార్థులు దూరంగా ఉంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. విద్యార్థులు పెద్దల పట్ల గౌరవం, క్రమశిక్షణతో ఉండాలని అన్నారు. చదువుపై దృష్టి పెట్టి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించుకోవాలన్నారు. ప్రపంచ రికార్డు గ్రహీత ప్రముఖ మెజిషియన్ రామకృష్ణ మ్యాజిక్ షో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో Sudha bank vice chairman Kakkireni Chandrasekhar, Racharla foundation chairman Racharla Kamalakar, Indian gas అధినేత తోట శ్యాంప్రసాద్, సీనియర్ అడ్వకేట్ కర్పూరపు రాజేందర్, యారా కిరణ్, సృజన శ్రీనివాస్, లక్ష్మి ప్రసాద్, రమణ, డాక్టర్ విజయ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా ప్రీతమ రాంబాబు సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓకే, చాలా this is escape art. ఇప్పుడు అమ్మాయి గాలిలో లేసే ఐటమ్ ని మనం చేయబోతున్నాము. జాగ్రత్తగా చూడాలి. Thank you so much, thank you, thank you, thank you so much.
ఇదే విధంగా ఓ ఫ్రెండ్స్, మన సూర్యాపేటలో మన రామకృష్ణ గారి పుట్టినరోజు ఇవాళ నలభై ఎనిమిదా నలభై తొమ్మిదో పుట్టినరోజు. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి happy happy birthday, happy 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 many more happy returns of the Ramakrishna. May God bless you with lots of love, love, health and wealth. అట్లాగే ఒక రామకృష్ణ యొక్క సక్సెస్ కి మెయిన్ రీజన్ అయినటువంటి మన ప్రీతం పైకి రావాలి ఒక్కసారి. మెయిన్ మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది, అన్ని స్కూళ్ళు కూడా వచ్చాయి. మా region chairperson Lions Club Santosh and ఇతర కరెస్పాండెంట్ కూడా ఇక్కడికి వచ్చారు. ప్రీతం ఒకసారి ఫెలిసిటేషన్ చేయాల్సి వాళ్ళ అబ్బాయిని ఇద్దరు కలిపి అక్షర స్కూల్ వెంకట సార్ రావాలి, నిలబడండి సార్, నిలబడండి.
మనిషి యొక్క మెదడు అనంతమైన శక్తి సామర్థ్యాలతో నిండి ఉంటుంది. ఆ భగవంతుడు శరీరాన్ని అంతా ఒక రకంగా నిర్మిస్తే తలను మాత్రం సపరేట్ డిఫరెంట్ సాఫ్ట్వేర్తో నిర్మించడం జరిగింది. ఒక రెండు వేల కంప్యూటర్లలో ఎంత స్టోరేజ్ ఉంటుందో సింగిల్ బ్రెయిన్లో అంత స్టోరేజ్ ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ మెగాబైట్ అంటే వంద సంవత్సరాలు కూడా నాన్ స్టాప్గా సినిమాలు చూసినా కూడా అయిపోని స్టోరేజ్ ఉన్న మన బ్రెయిన్ని కేవలం మొబైల్ చూడడం ద్వారా రాత్రి పడుకునేటప్పుడు హర్రర్ సినిమాలు, దయ్యాల సినిమాలు, క్రైమ్ సినిమాలు పిల్లలు చూడడం ద్వారా, అన్నం తింటూ టీవీ చూడడం ద్వారా మరి మన బ్రెయిన్ అనేది ఎన్నో లక్షల న్యూరాన్స్ కట్ అయిపోయి చదివింది చదివినట్టుగానే గుర్తున్నట్టుగానే ఉంటుంది. కానీ ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత చదివింది గుర్తు రాకపోవడం, సంవత్సరం అంతా చదివింది చివరి ఎగ్జామ్లో వాళ్ళు స్టోరేజ్ చేసుకోలేకపోవడం, అటెంప్ట్ చేయలేకపోవడం కారణం ఏంటంటే కేవలం మొబైల్ మాత్రమే అని ఈ మధ్య పరిశోధకులు తెలియజేశారు. మరి మొబైల్ చూడకూడదా అంటే చూడాలి, కానీ మొబైల్కి బ్రెయిన్ విండో టైం అనేది ఉంటుంది. ఆ టైంలో చూస్తే ఏం కాదు అని విశ్లేషకులు, పరిశోధకులు, మాలాంటి మోటివేషనల్ స్పీకర్స్, అలాగే ప్రముఖమైన ఇంపాక్ట్ ట్రైనర్స్ కూడా నొక్కి ఒక్క నుంచి పిల్లలకు చెప్తున్నారు. మరి స్కూల్లో ఉపాధ్యాయుల బాధ్యతే కాదు, తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటుంది. ఒక విద్యార్థి బాగుపడాలి, ఆ విద్యార్థి సక్సెస్ కావాలి అంటే ఆ అబ్బాయి యొక్క బిహేవియర్, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, రోజంతా దేంతో గడుపుతున్నాడు, తన యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్, మరి ఇలాంటివన్నీ కూడా ముడిపడి ఉంటాయని ఈ యొక్క మోటివేషనల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి మోటివేషన్ని డైరెక్ట్గా చెప్తే పిల్లలు ఎవరు స్వీకరించరు. చేదు టాబ్లెట్కి స్వీట్ కోటెడ్ లాగా మేము చేసిన ఈనాటి ఈ యొక్క మోటివేషనల్ మ్యాజిక్ అని చెప్పేసి, మ్యాజిక్ అంటే పిల్లలకి ఇంట్రెస్ట్ కాబట్టి ఎంటర్టైన్మెంట్తో పాటు education, not only entertainment, entertainment through the education అనే కాన్సెప్ట్తో మరి నన్ను అభిమానించి తిరుపతి చిత్తూరు నుంచి వచ్చిన గురువుగారు, అలాగే హైదరాబాద్ నుంచి సుచిత్ర నుంచి వచ్చిన మరొక గురువుగారు, అలాగే నాంపల్లి నాగోల్ నుంచి వచ్చిన మరొక గురువుగారు, అలాగే మా యొక్క పూర్వ ఎన్జిఓస్ ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేసి ఎన్నోసార్లు బ్లడ్ క్యాంప్ బ్లడ్ క్యాంపు మరియు నేత్రదానం చేసిన మరి ఎన్జిఓస్, మరి మాజీ అడ్వకేట్ అయిన కర్పూరపు రాజేందర్ గారు కూడా మనతో ఉండడం, ఈ ప్రోగ్రాంకి సూర్యాపేట ప్రముఖులందరూ కూడా సపోర్ట్ చేయడం, అలాగే లక్ష్మీ హీరోహోండా షోరూమ్ రాచర్ల కమలాకర్ గారు సపో సపోర్ట్ చేయడం మరి ఎంతో అభినందనీయమని నేను సభాముఖ అధినేత అయిన మీలా మహాదేవ్ గారు మరి ఈ యొక్క ఆయన బ్లెస్సింగ్స్తో మేము ఉన్నాం రామకృష్ణ, నువ్వు ముందుకెళ్ళు, నల్లగొండ జిల్లానే కాదు తెలంగాణ స్టేట్ అయినా ఎక్కడికి వెళ్ళినా మా సహాయ సహకారాలు ఉంటాయి అని తెలియజేయడం చాలా అభినందనీయం. మరి అలాగే ఈరోజు ఇంకా ప్రత్యేకత ఏంటంటే నలభై ఎనిమిది సంవత్సరాల నా ప్రయాణంలో ఈ రోజుతో నలభై తొమ్మిదవ సంవత్సరంలోకి నేను ఎంటర్ కావడం జరిగింది. ఈ రోజు నా నలభై తొమ్మిదవ పుట్టినరోజు. మరి thank you. మా తెలుగు మెజిషియన్స్ అలాగే ఆల్ ఇండియా ఆర్టిస్టులు యాభైవ పుట్టినరోజు ఢిల్లీలో గ్రాండ్గా చేస్తామని ఇప్పుడే మెసేజ్ చేశారు. మరి యాభైవ పుట్టినరోజు మరి వాళ్ళందరి సహకారంతో ఢిల్లీలో జరుగుతుందని కోరుకుంటున్నాను. Thank you. దీని అందరికీ గురువుగారైన మా ఆయన బ్లెస్సింగ్స్ వల్లే నేను ఈరోజు ఇంతగానం చేయగలిగానని, రాజేంద్ర గారి బ్లెస్సింగ్స్ వల్లే చేయగలిగానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రామకృష్ణ తన మ్యాజిక్ అనేది ఆయన ప్యాషన్గా తీసుకొని దాంట్లో రియల్లీ ఎంతోమంది విద్యార్థులకైతేనేంటి, నేటి సమాజంలో ఈరోజు విద్యార్థులు ఎంతో ప్రముఖ పాత్ర ఉందో దాంట్లో విద్యార్థులు గాడి తప్పుతున్న పరిస్థితుల్లో కొన్ని కొన్నిసార్లు, ఎందుకంటే మొబైల్ని మనము సరిగా వాడితే అది చాలా యూస్ఫుల్, అదే దాన్ని కొంచెం వేరే విధంగా వాడితే దాన్ని డైనమైట్ అని చెప్పి మన సజ్జనార్ సార్ అంటారు. It's a dynamite అని చెప్పి ఆ రోజుల్లోనే అన్నారు. ఆ రోజు నైంటీ ఫైవ్ నైంటీ ఎయిట్లో మేము ఇక్కడ కొన్ని ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ అవి చేసినప్పుడు మేమందరం కూడా అదే చెప్తూ ఉండేవాళ్ళం, ఈ మొబైల్ని సరిగా ప్రాపర్గా వాడినట్టయితే దాన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజున విద్యార్థులకు అందరికీ కూడా ఈరోజు మీరు ఈ మొబైల్ని ఎలా సద్వినియోగంగా వాడుకోవాలో ఈరోజు చెప్పడం జరిగింది. దానికి ఈ పిల్లలంతా కూడా ఈ సూర్యాపేట మొత్తం తరలి వచ్చి ఈరోజు రెండు వేల మంది విద్యార్థులతోటి ఇంత మంచి కార్యక్రమం చేపట్టడం గర్వకారణంగా ఉంది. రామకృష్ణకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఇంకా మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు ఆయన ముందు ముందు రాజు రాబోయే రోజుల్లో చేపట్టాలని చెప్పి కోరుకుంటూ thank you. మీ కర్పూరం రాజేందర్.
నమస్తే సార్, నా పేరు నాగలక్ష్మి, వెంకటలక్ష్మి షోరూమ్ నుంచి వచ్చాము. ఇది మా ఎండి గారు రాచర్ల కమలాకర్ గారు ఈ ప్రోగ్రామ్ ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ పేరు ఏంటంటే మోటివేషన్ మ్యాజిక్ షో అండి. దీనివల్ల మీకు పిల్లలు స్టూడెంట్స్ ఇప్పుడు ఈ రోజులలో పిల్లలు అందరూ మ్యా ఎక్కువ మొబైల్ యూజ్ చేస్తున్నారు. మొబైల్ యూజ్ చేయడం వల్ల నష్టాలు ఏంటిది అనేది మొబైల్ అవేర్నెస్ వల్ల అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటారు దీన్ని. దానివల్ల యూజ్ చేయడం వల్ల పిల్లలకు కలిగే నష్టాలేంటి, ఎఫెక్ట్ ఏంటి, వాళ్ళ మైండ్ ఎలా ఖరాబ్ అవుతుంది అనేది అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ కార్యక్రమాన్ని కండక్ట్ చేశారు. పిల్లలకు ఒక అవగాహన అనేది మొబైల్ యూజ్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అనే ఒక అవగాహనని కల్పించారు ఈ ప్రోగ్రాంలో. దాంతోపాటు రామకృష్ణ మ్యాజిక్ షో అతను పిల్లలకు మ్యాజిక్ చేసి వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేసి చాలా ఆనందపరిచారు. ఈ ప్రోగ్రాం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. మేము కూడా ఎంటర్టైన్మెంట్ పొందాము. ఓకే, ఈ సూర్యాపేట డిస్టిక్లో ఎన్ని స్కూళ్ళు, థర్టీ స్కూల్స్ నుంచి త్రీ థౌజండ్ స్టూడెంట్స్ వచ్చారండి. మొబైల్ అవేర్నెస్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. దానివల్ల నష్టాలు ఏంటనేది పిల్లలకు అవగాహన పొందారు. ఇక నుంచైనా పిల్లలు ఎవరు మ్యాక్సిమం వాళ్ళ పేరెంట్స్ చెప్పండి, పిల్లలకు ఎక్కువ మొబైల్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకు ఏమవుతుంది అనేది ఒక అవగాహన ఇక్కడ కల్పించారు. మీరు కూడా ఇళ్ళల్లో మొబైల్ అనేది ఇవ్వకుండా వాళ్ళని కొద్దిగా కాపాడుకోండి. ఓకేనా?